తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తారీఖు నాడు అధికారికంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రానికి ఒక చిహ్నం ఉండాలని, తెలంగాణ రాష్ట్రం యొక్క భవిష్యత్ తరాలకు ఒక చరిత్రను గుర్తుంచుకునే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి అందరి యొక్క సహకారంతో ఒక చారిత్రాత్మకమైనటువంటి వరంగల్ జిల్లాను కేంద్రంగా చేసుకొని కాకతీయ రాజులు ఏర్పడినటువంటి కాకతీయ కళాతోరణం, హైదరాబాద్ను కేంద్రంగా చేసినటువంటి నిజాం నవాబు కంటే ముందు అంతకంటే ముందే నిర్మించినటువంటి చార్మినార్ రెండింటినీ కలిపి ఒక అధికార చిహ్నంగా ఏర్పాటు చేస్తే నేటి ప్రభుత్వం వాటి వద్దు, అవి వద్దు, వాటి స్థానంలో వేరే తీసుకురావాలని ప్రయత్నం చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పరిపాలనాపరమైనటువంటి దృష్టి పెట్టాల్సిన మీరు పరిపాలన మీద దృష్టి పెట్టకుండా మీరు ఇచ్చినటువంటి వాగ్దానం అమలు చేయకుండా చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్న మీరు దృష్టిని మరలించడానికే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారనేటువంటి అనుమానం ప్రజలకు కలుగుతూ ఉన్నది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని కేంద్రంగా, వరంగల్ కేంద్రంగా కాకతీయ రాజులు ఒక గొప్ప రాజులుగా కీర్తించారు. ఈరోజు వరంగల్ ప్రాంతంలో ఎక్కడికి పోయినా కాకతీయులు కట్టినటువంటి చెరువులు, కాకతీయులు కట్టినటువంటి గుళ్ళు. కాబట్టి రాజులు అనేవాళ్ళు ప్రజా సంక్షేమానికి పనిచేసిండ్రు, రాజరికపు వ్యవస్థకు ఆనవాళ్ళు ఉండొద్దని చెప్తా ఉన్నారు. ఈరోజు భారతదేశానికి సంబంధించినటువంటి జాతీయ జెండా పైన కూడా మరి అక్కడ ఉండేటువంటి మరి చిహ్నం మూడు మూడు సింహాలు కావచ్చు, లేకపోతే అశోక చక్రం కావచ్చు. మరి గతంలో వాళ్ళు కూడా అశోక చక్రవర్తి కూడా మరి భారతదేశాన్ని ఎంతో వైభవంగా పరిపాలన చేస్తారు. అంటే దేశంలో ఆనాడు భారత ప్రధాని మరి అదేవిధంగా పెద్దలందరూ కూడా ఆలోచన చేసిన నిర్ణయానికి మరి మీరు మరి ఏం నిర్ణయం చేస్తారో ఒకసారి ఆలోచన చేయమని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరందరూ కూడా ప్రజలందరినీ కూడా ఒకటే విజ్ఞప్తి, ఈరోజు మీరు జాతీయ గీతం పెడతా అంటున్నారు, పెట్టండి, కానీ గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను అన్నింటినీ కూడా తుడిచివేస్తా, అందులో భాగంగానే ఈరోజు అధికార చిహ్నమైనటువంటి మరి తెలంగాణ అధికార చిహ్నాన్ని కూడా తుడిచేస్తా అనేటువంటి కుట్రలో భాగంగా ఉన్నట్టు కనబడతా ఉన్నది. ఇవి కాదు మీరు పెట్టాల్సిన దృష్టి, చేయాల్సిన పని ఇంకెంతో ఉన్నది, అవి చేయండి. ఈరోజు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలలో రుణమాఫీ చేయండి, పదిహేను వేల రూపాయల రైతు మరి భరోసా పేరు మీద ఇస్తాన డబ్బులు ఇవ్వండి, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేయండి, అంతేకాదు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వండి, మహిళలకు గృహలక్ష్మి కింద ఇరవై ఐదు ఇరవై ఐదు వందల రూపాయల ఆర్థిక సహకారాన్ని అందించండి. తెలంగాణ ప్రాంతం భవిష్యత్ తరాలు గుర్తుంచుకునే విధంగా మరి మీ పరిపాలన ఉండాలి. కానీ ఈ రకంగా లేనటువంటి సమస్యలు సృష్టించి మీరు రాజకీయంగా మరి ఒక రకమైనటువంటి మరి ఆనందపడాలనే ప్రయత్నం చేస్తే మాత్రం తప్పకుండా ప్రజలలో ప్రజల చేతిలో పరాభవం, గుణపాఠం అన్నీ కూడా నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తాను.